మనం గత రెండు మూడు రోజుల నుంచి బయోమాస్ నుంచి బయోచార్ తయారు చేయడం నేర్చుకున్నాం. కట్టెలతో చేశాం, ఆకులతో చేశాం, పొట్టుతో చేశాం. ఇప్పుడు దీనిని ప్రోడక్ట్స్గా తయారు చేద్దాం. డిఆడరైజర్, తెలుగులో చెప్పాలంటే దుర్వాసనను తీసివేసేది. ముందుగా ఒక బ్యాగ్ తీసుకుందాం. ఇది గుడ్డ సంచి. ఈ బట్ట ఎలా ఉండాలంటే కుర్తాలాగా నేత వస్త్రం, కాటన్ గుడ్డలాగా ఉండాలి. అలా ఏమవుతుందంటే గాలి లోపలికి బయటికి వెళ్ళాలి. మనం ఇందులో బొగ్గు వేసినట్లయితే బయట ఉన్న దుర్గంధం బొగ్గు వద్దకు చేరుతుంది. మనం గనక టెరీలినిన్ లాంటిది తీసుకుంటే దుర్గంధాన్ని అవి లోపలికి పీల్చుకోలేదు, లోపలికి వెళ్ళదు. మిగతాది మీరు కాగితం కూడా తీసుకోవచ్చు, లేదా ఒక చిన్న బాక్స్, ఒకవైపు ట్రాన్స్పరెంట్ దొరుకుతుంది కదా, ఆ బాక్స్ని అలాగే పెట్టండి, మధ్యలో ప్లాస్టిక్ తీసేయండి. దీనిని మీరు కార్లో పెట్టండి, ఇంకా ఎక్కడైనా వాడొచ్చు. దీని తర్వాత కావాలి స్టేప్లర్. ఇందులో బొగ్గు ముక్కలను వేయాలి. దీనిని లాగి కట్టాలి. రూమ్ ఫ్రెషనర్ ఎక్కడ అవసరమైతే అక్కడ పెట్టండి. పెద్ద బొగ్గు ముక్క వచ్చినప్పుడు దానిని చిన్న ముక్కలు చేయండి. ఇందులో పొడి వేస్తే ఆ పొడి ఇందులో నుంచి బయటికి రావచ్చు.
ఎక్కువ పొడిగా ఉండకూడదు, పెద్ద ముక్కలుగా కూడా ఉండకూడదు. ఇప్పుడు మనం చేసిన ఈ సంచి ముప్పై నుంచి నలభై గ్రాములు ఉంటుంది. మీకు ఆ పెద్ద గదికి కానీ పెద్ద బాత్రూమ్కి కానీ కావాలంటే ఈ సంచి యాభై వంద గ్రాములు ఉంటుంది. పబ్లిక్ టాయిలెట్కి రెండు వందల గ్రాములు, అలా పెంచుకోవచ్చు. ఇక్కడ మేము తయారు చేసిన సంచి బరువు ఇరవై ఐదు నుంచి ముప్పై గ్రాములు ఉంటుంది. ఇది నాలుగు బై ఐదు, ఆరు బై ఐదు, ఆరు బై నాలుగు బాత్రూమ్స్లో నార్మల్ సైజ్ సరిపోతుంది. మనం గత రెండు మూడు రోజుల నుంచి బయోమాస్ నుంచి బయోచార్ తయారు చేయడం నేర్చుకున్నాం. దీనితోనే మనం ఇంకొక ప్రోడక్ట్ తయారు చేద్దాం. దీనిని బయోచార్ సోప్, సబ్బు అంటారు. సబ్బు చేయడానికి కావలసిన వస్తువులు, ముందుగా సబ్బు కోసం బేస్ కావాలి. ఇప్పుడు మనం ఉపయోగిస్తున్న బేస్లో గ్లిజరిన్ మరియు అలోవెరా ఉన్నాయి. ఇంకొక కావలసిన మెటీరియల్ సబ్బులో వేసే సెంట్, మంచి వాసన రావడానికి దానికోసం మనం తీసుకున్నాం. డవ్ సబ్బులో వాడే సెంట్ వాడదాం. మనకు కావలసిన మూడో వస్తువు దాని యొక్క అచ్చు. దీనిని మౌల్డ్ అని కూడా అంటారు. అచ్చు ఆకారంలో సబ్బు తయారవుతుంది. ఇక కావలసిన నాలుగో వస్తువు బయోచార్ పొడి. మనం ఏదైతే కాల్చి బొగ్గు చేశామో దానిని పొడి చేశాము. అలాగే కలపడానికి ఒక చెంచా కూడా కావాలి. మనకి రెండు పాత్రలు కావాలి వెడల్పుగా. ఒకటి వెడల్పుగా ఉండాలి, అందులో నీళ్లు మరిగిస్తాం. ఆ తర్వాత ఈ హ్యాండిల్తో ఉన్న పాత్రలో బేస్ చిన్న చిన్న ముక్కలు వేసి ఆ మిక్స్ చేశాం. ఇప్పుడు దీనిని వేడి నీటిలో పెట్టి కరిగిస్తాం. నీటిలో దీనిని ఎందుకు కరిగించాలంటే, దీనిని మనం డైరెక్ట్గా పొయ్యి మీద పెడితే అది మాడిపోతుంది. మాడిపోయిందంటే సబ్బు నల్లగా మారిపోతుంది, వాసన మారిపోతుంది, సబ్బు వేస్ట్ అవుతుంది. అందుకనే దీనిని కరిగించడానికి నీటిలో ఈ గిన్నెని పెట్టాలి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే ముందుగా దీనిని ముక్కలు చేసి గిన్నెలో వేడి చేద్దాం. మనం గిన్నెలో వేసినప్పుడు అది కరిగేటప్పుడు మనం చెంచాతో కలుపుతూ ఉండాలి. అది త్వరగా కరుగుతుంది. ఇక్కడ మనం బేస్ని ముక్కలుగా చేసి గిన్నెలో వేడి చేస్తున్నాము. ముక్కలు చేసిన బేస్ని నీటిలో వేడి చేయండి. ఇప్పుడు ఇందులో మనం బయోచార్ పొడిని వేశాము. బయోచార్ క్వాంటిటీ మనం రెండు చెంచాలు వేశాము. అంటే దాదాపు అది పది గ్రాముల వరకు ఉండవచ్చు. ఎనిమిది పది చుక్కలు సెంటు వేయండి.
మనం అరకిలో బేస్కి అంటే ఐదు వందల గ్రాములకి మనం పది నుంచి పన్నెండు గ్రాముల బయోచార్ యాడ్ చేశాము. అందులో ఎనిమిది లేదా పది చుక్కలు సెంట్ వేశాము. రెండు మూడు ఎంఎల్ సెంట్ అందులో యాడ్ చేశాము. ఇక ఈ మిశ్రమాన్ని కొంచెంసేపు కదుపుతూ వేడి చేద్దాము. పూర్తిగా కరిగిపోయిన తర్వాత దీనిని అచ్చులలో పోదాం. మన దగ్గర ఉన్న అచ్చులు ఇరవై ఐదు గ్రాములు. ఇక్కడ ఒక అచ్చులో ఒకేసారి ఆరు సబ్బులు బిళ్ళలు తయారవుతాయి. దీనిని అచ్చులో పోస్తున్నప్పుడు ఆ గాలి బుడగలు వస్తాయి. బుడగలు తగ్గించడానికి మనం దాని మీద ఇండస్ట్రియల్ ఆల్కహాల్ స్ప్రే చేయాలి. బుడగలు తగ్గే వరకు స్ప్రే చేస్తూ ఉండాలి. అది కరిగేటప్పుడు చెంచాతో కలుపుతూ ఉండాలి. మనం డిసైడ్ చేయలేము ఎందులో ఎక్కువ బబుల్స్ ఉన్నాయని. అక్కడ మనం స్ప్రే తక్కువ చేయాలి. మనం బుడగలు పోవడానికి ఇండస్ట్రియల్ ఆల్కహాల్ స్ప్రే చేయాలి. ఎథనాల్ కూడా వేయవచ్చు. ఇంకా ఇది సెట్ అవ్వడానికి ఇరవై ఐదు నుంచి ముప్పై నిమిషాలు అంటే అరగంట పడుతుంది. అరగంట తర్వాత ఇది సెట్ అయిన తర్వాత ఈ షీట్ని మీ చేతితో కింద నొక్కి సబ్బుని బయటికి తీయాలి. ఒకసారి ప్యాక్ చేసేసిన తర్వాత దానిపైన లేబుల్ అతికించేస్తాము. మన బ్రాండ్ పేరు ఏదైతే ఉందో ఆ బ్రాండ్ పేరుతో మార్కెట్లో సబ్బును అమ్మడానికి పంపుతాము. ఇక్కడ ఉన్న ప్రత్యేకత ఏంటంటే మనం ఏదైతే బేస్ తీసుకున్నామో ఆ బేస్ ఆర్గానిక్. ఇందులో ఎలాంటి కెమికల్ లేదు. బొగ్గు వాడకం యొక్క ముఖ్య ఉద్దేశం ఇది అబ్జర్వ్ చేస్తుంది, దానితో డిఆర్డరైజర్ తయారు చేస్తాం. రెండవది బొగ్గు దుర్గంధాన్ని పీల్చుకొని పరిసరాల్ని స్వచ్ఛంగా చేస్తుంది. ఎక్కడైనా మురికిగా ఉంటే అది మన శరీరాన్ని క్లీన్సింగ్ చేస్తుంది. ఎక్కడైనా ట్యాన్ అయితే ఎండలో తిరిగినప్పుడు మన మొహం కూడా జిడ్డుగా అయిపోతుంది. అక్కడ మనం దీనితో స్క్రబ్బింగ్ చేయవచ్చు, లేదా బయోచార్ సబ్బు యూజ్ చేసి ముఖం కడుక్కోవచ్చు. చేతులు కడుక్కుంటే బాగా శుభ్రం అవుతాయి. ఆకులతో మరియు పొట్టుతో తయారు చేసిన బొగ్గుని తీసుకొని దానిని పౌడర్ చేశాము. దీనిని చేతితో పొడి చేశాము. మీరు కావాలనుకుంటే గ్రైండ్ చేసుకోవచ్చు, లేదా ఇలా కూడా తీసుకోవచ్చు. ఇందులో బైండింగ్ మెటీరియల్గా గోధుమ పిండిని తీసుకున్నాము. ఒకవేళ మీ దగ్గర పది కిలోల బొగ్గు పౌడర్ ఉందనుకోండి, అందులో ఒక కిలో గోధుమ పిండి కలుస్తుంది. గోధుమ పిండి బదులుగా మీరు బియ్యం కంజి తీసుకోవచ్చు.
స్టార్చ్ మెటీరియల్ ఎందుకంటే ఇది బొగ్గుని దగ్గరికి చేరుస్తుంది. గోధుమలు మరలో వేసినప్పుడు కింద పడిపోయిన వేస్ట్ చీపురుతో తుడిచేసి పారేస్తారు. దానిని కూడా మనం ఇందులో యూజ్ చేయవచ్చు. లేదా మార్కెట్లో ఎక్స్పైర్ అయిపోయిన పిండి ఉంటుంది, దానిని కూడా ఇక్కడ వాడుకోవచ్చు. దీనిని రెండు విధాలుగా మిక్స్ చేయవచ్చు. ఒకటి ఇందులో పిండి ఇలా వేసి దానిపై నీళ్లు జల్లి తయారు చేయవచ్చు. ఇంకో పద్ధతి, ఈ పిండిలో నీళ్లు పోసి ఉడకబెట్టాలి. ఇందులో ఎన్ని నీళ్లు పోయాలనే కొలత లేదు. ఇది అతుక్కోవాలి అంతే. ఎక్కువగా తడిగా ఉండకూడదు, అన్ని నీళ్లు పొయ్యాలి. ఇదంతా చేసిన తర్వాత మీ దగ్గర మెషిన్ ఉంటే ఒకే సైజులో బ్రికెట్ చేస్తుంది. ఇప్పుడు మన దగ్గర మెషిన్ అయితే లేదు, అందుకని దీనిని లడ్డూ చేస్తాం. కాల్చడానికి లడ్డూ ఉంది, బ్రికెట్ ఉంది, కట్టెలతో చేసిన బొగ్గు ఉంది. మీరు లడ్డూని గుండ్రంగా చేయండి లేదా ఇలాగే ఉంచండి, ఏదైనా పర్వాలేదు. లేదా మీ దగ్గర ఇలాంటి అచ్చు ఏదైనా ఉంటే దానిని కూడా ఉపయోగించవచ్చు సబ్బు చేసినట్లుగా. కట్టెలతో తయారైన బొగ్గు అంటే చెట్లు కొట్టి ఆ కట్టెలతో బొగ్గు చేస్తారు, పర్యావరణానికి హాని చేస్తుంది. ఈ బొగ్గు ఎలా చేస్తారు? మీరు పారేసిన చెత్త, ఆకులు, గడ్డి దానితో తయారు చేస్తారు. అది పౌడర్లా ఉంటుంది. ఇలా ఉంటే మండదు కదా, అందుకే దీనికి షేప్ ఇవ్వాలి, కొంచెం పెద్దగా కనిపించాలి కదా, అందుకే దీనిని లడ్డూలా చేయాలి. ఇక్కడ మీ దగ్గర మిషన్ కూడా లేదంటే మీరు ధూపం తయారు చేయాలంటే ఇందులోనే మీరు ఎసెన్స్ వేయవచ్చు, చందనం పొడి వేయవచ్చు. దానిని వెలిగించినప్పుడు చందనం వాసన వస్తుంది. ఇందులో వేప ఆకులు నీళ్ళలో వేసి దాన్ని జ్యూస్ చేసి కలిపితే అది దోమల కోసం అగరబత్తి తయారవుతుంది. డెలివరీ తర్వాత ఆ గర్భిణీ స్త్రీలకి పొగ వేస్తారు. అందులో కొన్ని ఆయుర్వేదిక్ పదార్థాలు వేస్తారు. ఒక ఔడి అని, ఇంకోటి షిప్ప అని వేస్తారు. అవి రెడీమేడ్లో దొరుకుతాయి. ఆ పౌడర్ని ఆ కాల్చిన బొగ్గు మీద జల్లుతారు మరియు పొగ కూడా వేస్తారు, బిడ్డకి అలాగే తల్లికి కూడా. అదే పౌడర్ని ఇందులో మిక్స్ చేస్తే, బొగ్గుని తయారు చేస్తున్నప్పుడే పౌడర్ని ఇందులో కలిపితే మళ్ళీ పైనుంచి పౌడర్ జల్లాల్సిన పని లేకుండా ఈ పొగనే వారికి ఇవ్వచ్చు.
ఒకటిన్నర నుంచి రెండు నెలలు బాత్రూమ్ కోసం. ఫ్రిడ్జ్ కోసం ఒక నెల, ఎందుకంటే ఫ్రిడ్జ్లో తేమ ఉంటుంది. మంచి బెస్ట్ క్వాలిటీ అయితే కొబ్బరి చిప్పలది మరియు వెదురు బొగ్గు. మిగిలినవి అన్నీ బయోమాస్, కొమ్మలు, కట్టెలతో చేసినది. దీని క్వాలిటీ రెండో స్థానంలో ఉంది మరియు ఆకులు మూడో స్థానం, గడ్డి నాలుగవ స్థానం. సిలిండర్ తేవాలంటే పాతిక కిలోమీటర్లు వెళ్ళాలి. తెచ్చేవాళ్ళు ఎవరూ లేరు. అలాంటప్పుడు ఇంట్లోనే రెండు గంటల్లో బొగ్గు తయారు చేసుకొని దాన్ని రెడీ చేసుకొని వంట చేసుకొని తినొచ్చు. ఈ బొగ్గు చాలా బెస్ట్, దీనికి ఎక్కువ టైం పట్టదు. ఈ బయోమాస్ ఎప్పుడూ ఇంట్లో పడి ఉంటుంది. తర్వాత సబ్బు తయారీకి కూడా ఎక్కువ మెటీరియల్ అవసరం లేదు. మన శరీరానికి ఈ కాస్టింగ్ సబ్బుతో మొహం కడిగితే అరగంట తర్వాత మొహం మీద తెల్ల తెల్ల మచ్చలు ఆటోమేటిక్గా చర్మం మీద వచ్చేస్తాయి. ఈరోజు నేను చూశాను, ఈ సబ్బు రాసుకున్న తర్వాత మొహం ఎంతో మారిపోయింది. సహజమైన శరీరకాంతి వచ్చింది. ఆ సబ్బు కూడా చౌకగా ఉంది. ఎవరిపైన యువకులు ఇంకా మహిళలు తయారు చేయవచ్చు, అదనంగా సైడ్ బిజినెస్ కూడా చేయవచ్చు. ఈ సబ్బు కూడా మాకు ఎంతో చాలా చౌకగా, సులభంగా, సరికొత్తగా ఉంది. మాకిది చాలా సంతోషంగా ఉంది.
చాలా నేర్చుకున్నాను. ఇంకా ఇంకొకటి నాకు బాగా నచ్చినది పర్యావరణ సురక్షత. కార్బన్ని తిరిగి భూమిలోకి వేస్తున్నారు. వ్యవసాయానికి ఇది ఒక మంచి ఆప్షన్. నా ఉద్దేశ ప్రకారం దీనిని పంచాయతీతో పాటు కలిపి వారిని అందరినీ మోటివేట్ చేయాలి. పంచాయతీ స్తర్ నుండే దీనిని ప్రారంభించవచ్చు.